గుంటూరు కిమ్స్ శిఖర హాస్పిటల్లో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ప్లస్ ఐవి యుఎస్ కన్సోల్ ఏర్పాటు కిమ్స్ శిఖర హాస్పిటల్లో బోస్టన్ సైంటిఫిక్ సంస్థ రూపొందించిన అధునాతన ఎవిగో ప్లస్ ఎవిగోప్లెస కన్సోల్ కన్సోల్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఈ సాంకేతిక పరికరం అంతర్గత రక్తనాళాల చిత్రీకరణ మరియు ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ రంగాల్లో ఒక కీలక అంశాలను ఈ సాంకేతికతను ఉపయోగించి తెలుసుకోవచ్చు ఈ వ్యవస్థను కిమ్స్ శిఖర హాస్పిటల్లో సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ మరియు కార్డియాక సెన్సెస్ డైరెక్టర్ డాక్టర్ పర్వతనేని నాగశ్రీ హరిత మరియు సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆకుల శివప్రసాద్ల ఆధ్వర్యంలో కిమ్స్ శిఖర హాస్పిటల్లో అత్యాధునిక హృద్రోగ చికిత్స సేవలు అందించడంలో పడింది అవిగో ప్లస్ ఐవీయుఎస్ సిస్టమ్ రక్తనాళాల్లో జరిగే శస్త్రచికిత్సల సమయంలో అద్భుతమైన స్పష్టతతో తక్షణ చిత్రాల ద్వారా వైద్యుల నిర్ణయ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది ఇది ముఖ్యంగా క్లిష్టమైన హృద్రోగ కేసుల్లో ఫలితాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది ఈ సాంకేతికత ద్వారా మేము కేవలం హృద్రోగాలను చికిత్స చేయటమే కాదు ఆంధ్రప్రదేశ్లో హృద్రోగ చికిత్స విధానాన్ని సమూలంగా మారుస్తున్నామని డాక్టర్ నాగశ్రీ హరిత తెలిపారు ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రపంచ స్థాయి సాంకేతిక ఆధారిత ఆరోగ్య సంరక్షణ సేవలను చేరువ చేయడంపై కిమ్స్ శిఖర హాస్పిటల్ దృఢ సంకల్పాన్ని ఏపీలో మొట్టమొదటిసారిగా కిమ్ శిఖరా హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుండెలో రక్తనాళాల్లో బ్లాక్స్ ఎంత పర్సంటేజ్ ఉన్నాయి అనేది క్లియర్ గా స్పెసిఫిక్ గా మిల్లీమీటర్ మిల్లీమీటర్ ప్రకారంగా చెప్పగలిగే మెషిన్ మనం ఇక్కడ అవైలబుల్ గా జరిగిందండి దాన్ని మనం ఐవస్ మెషిన్ అంటాము ఈ ఐవస్ మెషిన్ ఇంతకు ముందు కూడా మేము చేసేవాళ్ళం కేసెస్ కాకపోతే ఇందులో స్పెసిఫిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూటిలైజ్ చేసుకుని మనకి ఆ క్లారిటీ ఆఫ్ పర్సంటేజ్ ఆఫ్ బ్లాక్ అనేది ఇంకొంచెం బెటర్ గా తెలుస్తుంది ఈ మెషిన్ లోనే ఇంటిగ్రేటెడ్ గా ఫ్రాక్షనల్ ఫ్లో రిజర్వ్ అంటే రక్తనాళంలో బ్లడ్ ఫ్లో ఎలా ఉంది బాగా ఎక్కువ ఉందా తక్కువ ఉందా బ్లాక్ సివియర్ గా ఉందా అసలు వదిలేయచ్చా స్టెంట్ వేయకుండా మనం నివారించొచ్చా అనేది మనం దీని ద్వారా చెప్పగలుగుతాము దీని ద్వారా మనం ఇమేజింగ్ గైడెడ్ పీసీఐ అంటే హ్యూమన్ ఎర్రర్ పాజిబిలిటీ మనం చాలా వరకు తగ్గించేయచ్చు అనమాట ఎస్పెషల్లీ లెఫ్ట్ మెయిన్ స్టెంటింగ్ ప్లస్ కాల్సిఫైడ్ వెసల్స్ టెంటింగ్ సిటీఓస్ లో ఈ ఇంట్రావెస్కులర్ అల్ట్రాసౌండ్ బాగా ఉపయోగపడుతుంది దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇందులో ఉంటుంది ఈ ఇంట్రావెస్కులర్ అల్ట్రాసౌండ్ తోటి మనం తక్కువ కాంట్రాస్ట్ తోటి పీటీసీఐ చేయడం ఎస్పెషల్లీ జీరో కాంట్రాస్ట్ ఆర్ లో కాంట్రాస్ట్ పీసీఐని చేయొచ్చు రెండోది మనం పెట్టినటువంటి స్టంట్ యొక్క ఎడ్జెస్ ఎలా ఉన్నాయి తర్వాత మనం పెట్టినటువంటి స్టంట్ అపోజిషన్ ఎలా ఉంది ఇవన్నిటిని మనం క్రాస్ చెక్ చేసి చూసుకోవచ్చు సైజ్ ఆఫ్ ద వెసలు స్టంటింగ్ యొక్క పర్ఫెక్షన్ అనేది ఇందులో తెలుస్తుంది దీనివల్ల స్టంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ బాగా తగ్గిపోతాయి